Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. Arunachalam తలుచుకుంటే చాలు ముక్తినిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసించే పుణ్యక్షేత్రం. ఆ కొండే దైవమని, అగ్ని స్వరూపమని కొలిచే మహా అద్భుతం. మరి ఆ కొండ చుట్టూ చెప్పులు లేకుండా పద్నాలుగు కిలోమీటర్లు నడిచిన వారి జీవితాల్లో ఎలాంటి అద్భుతాలు జరిగాయి? కొందరి మాటల్లోనే విందాం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో మీరే చూడండి. ఈరోజు మనం అరుణాచలగిరి ప్రదక్షిణ వెనుక ఉన్న మహిమలేమిటో, భక్తులు పొందిన కొన్ని మాటల కందని అనుభవాలేమిటో తెలుసుకుందాం. ఇది కేవలం శరీరాన్ని శ్రమపెట్టే నడక కాదు, మనసుని ఆత్మని మేల్కొలిపే ఒక గొప్ప యాత్ర. ఈ యాత్రలో నాతో పాటు మీరు కూడా అడుగులు వేయడానికి సిద్ధం కండి. అరుణాచలగిరి ప్రదక్షిణ అంటే సాక్షాత్తు ఆ పరమశివుడి చుట్టూ మనం చేసే ప్రదక్షిణ. అందుకే ఈ యాత్రకు కొన్ని నియమాలున్నాయి. చెప్పులు లేకుండా నడవాలి. ఎందుకంటే మనం నడిచే నేల సాదాసీదా నేల కాదు, సాక్షాత్ ఆ శివస్వరూపమైన కొండ పాదపీఠం. మనసును ప్రపంచం వైపు నుంచి మళ్లించి ఆత్మజ్ఞానం వైపు నడిపే ఆధ్యాత్మిక యాత్ర. arunachala shiva అనే మంత్రాన్ని స్మరించుకుంటూ ముందుకు సాగిపోదాం. భక్తులు ఎక్కువగా పౌర్ణమి రాత్రి Giri Pradakshina చేయడానికి ఇష్టపడతారు. ఆ చల్లని వెన్నెల కాంతిలో లక్షలాది మందితో కలిసి ఆ శివనామాన్ని జపిస్తూ నడుస్తూ ఉంటే కలిగే అనుభూతిని మాటల్లో వర్ణించలేం. అయితే ప్రతిరోజు ప్రదక్షిణకు పవిత్రమైనదే. వారంలోని ఒక్కో రోజు చేసే ప్రదక్షిణకు ఒక్కో ప్రత్యేక ఫలం ఉంటుందని భక్తులు నమ్మకం. కొందరు మంగళవారం చేస్తే రుణబాధలు తొలగిపోతాయని, శుక్రవారం చేస్తే సిరి సంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు. కానీ Arunachalam లో గిరి ప్రదక్షిణ ఏ రోజు చేసినా విశేషమైన ఫలితం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం అరుణాచలేశ్వర ఆలయ రాజగోపురం ముందు ఉన్నాం. చాలామంది ఇక్కడి నుంచి తమ Giri Pradakshina యాత్రను ప్రారంభిస్తారు. ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు ఆలయం ముందు ఒక దీపం వెలిగించి మనసులోని కోరికలను స్వామికి చెప్పుకుంటారు. ఇక్కడ నుండి మొదలయ్యే పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణంలో మనకు అడుగడుగునా ఆధ్యాత్మిక అనుభూతులు ఎదురవుతాయి. ఇక మీరు సిద్ధంగా ఉన్నారా?
గుణనిహిత నిదాత అనంత.
arunachala shiva. మన యాత్ర మొదలు పెడదాం. Giri Pradakshina మార్గం ఒక సాధారణ దారి కాదు. ఈ దారిలో ఎనిమిది దిక్కులలో ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయి. వీటిని అష్టలింగాలు అంటారు. ఇవి నవగ్రహాల దోషాలను కూడా తొలగిస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ ఎనిమిది లింగాలకు ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కో మహిమ ఉన్నాయని చెబుతారు. మన యాత్రలో మొదటిగా తూర్పు దిక్కున ఉన్న ఇంద్రలింగాన్ని దర్శించుకుందాం. దేవతల రాజైన ఇంద్రుడు ప్రతిష్ఠించిన ఈ లింగాన్ని దర్శిస్తే కీర్తి ప్రతిష్టలు, ఉద్యోగ విజయం, దీర్ఘాయువు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడికి వచ్చిన ఒక భక్తుడు తన అనుభవాన్ని ఇలా పంచుకున్నారు.
ఎన్నో ఏళ్లుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నా.
ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. ఒకరు చెబితే విని ఇక్కడికొచ్చి ఇంద్రలింగానికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని Giri Pradakshina పూర్తి చేశాను. నమ్మండి, నేను ఊరికి వెళ్ళిన నెల రోజుల్లోనే నాకు ప్రమోషన్ ఆర్డర్ వచ్చింది. అదంతా ఆ అరుణాచలేశ్వరుడి దయ.
అని తన అనుభవాన్ని చెప్పుకొచ్చాడు. ఇక మన ప్రయాణము ఇంకా ముందుకు సాగుతుంది. తర్వాత మనం చేరుకునేది ఆగ్నేయ దిక్కున ఉన్న అగ్నిలింగం. సాక్షాత్తు అగ్నిదేవుడు ప్రతిష్ఠించిన ఈ లింగ దర్శనం మనలోని చెడును, రోగాలను కాల్చేస్తుందని, కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇస్తుందని నమ్మకం. చెప్పుల్లేని కాళ్లకు వేడి తారురోడ్డు తగులుతున్నా, రాళ్ళు గుచ్చుకుంటున్నా ఆ శివనామ స్మరణలో ఆ బాధే తెలియదు. మనసులోని భక్తి శరీరానికి తెలియని శక్తినిస్తుంది. ఇక్కడే శేషాద్రి స్వామి ఆశ్రమం కూడా ఉంది. ఇక్కడ భక్తులు ఆధ్యాత్మిక శాంతిని పొందుతుంటారు. ఈ మార్గంలో మనం తప్పక దర్శించాల్సిన మరో ముఖ్యమైన ప్రదేశం భగవాన్ Ramana Maharshi ఆశ్రమం. ఇక్కడ ప్రశాంత వాతావరణంలో కొద్దిసేపు కూర్చొని ధ్యానం చేస్తే మనసులోని అలజడి ఆగిపోయినట్టు అనిపిస్తుంది. Ramana Maharshi చెప్పినట్లు నేను ఎవరు అనే అన్వేషణకు ఈ Giri Pradakshina ఒక దారి చూపుతుంది. ఇక్కడ ఒక మహిళ తన అనుభవాన్ని ఇలా చెప్పారు.
మాకు ఇంట్లో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండేవి. మా పక్కింటి వాళ్ళు ఒకసారి Arunachalam వెళ్ళిరండి, మీకు మంచి జరుగుతుందని చెప్పారు. అందుకే నేను మా ఆయన Giri Pradakshina చేయడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చాక నాకు చాలా ప్రశాంతంగా ఉంది. మానసిక ధైర్యం వచ్చింది. మాకు ఖచ్చితంగా మంచే జరుగుతుందని గిరి ప్రదక్షిణలో మాకు బలమైన ఆత్మవిశ్వాసం ఏర్పడింది.
ఆ తర్వాత దక్షిణ దిక్కున యమధర్మరాజు ప్రతిష్ఠించిన యమలింగం దర్శనమిస్తుంది. ఈ స్వామిని కొలిస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతామని, ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయని భక్తులు నమ్ముతారు. తర్వాత మన ప్రయాణంలో నాలుగవది నైరుతి దిక్కున ఉన్న నైరుతి లింగం. దీనిని దర్శించడం వల్ల సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది, దుష్ట శక్తుల నుంచి రక్షణ లభిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక అక్కడి నుండి పశ్చిమ దిక్కున వరుణదేవుడు ప్రతిష్ఠించిన వరుణలింగాన్ని దర్శించుకుంటాం. ఈయన దర్శనం వల్ల నీటికి సంబంధించిన వ్యాధుల నుంచి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలుగుతుందని నమ్ముతారు. ప్రదక్షిణలో సగం దూరం పూర్తయ్యేసరికి రాత్రి అవుతుంది. చుట్టూ చీకటి, కానీ మనసులో మాత్రం వెలుగు. లక్షలాది భక్తులు ఒకే మంత్రాన్ని జపిస్తూ ఒకే లక్ష్యం వైపు నడుస్తుంటే అక్కడ ఒక అద్భుతమైన సామూహిక శక్తి క్షేత్రం ఏర్పడుతుంది. ఆ శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. తర్వాత వాయువ్య దిక్కులో వాయుదేవుడు ప్రతిష్ఠించిన వాయులింగం ఉంటుంది. ఈ లింగాన్ని దర్శిస్తే శ్వాసకోశం, గుండె సంబంధిత వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని భక్తులు భావిస్తారు. ఇక్కడ ఒక మహిళ తన అనుభవాన్ని ఇలా చెప్పారు.
నాకు చాలా కాలంగా మనశ్శాంతి లేదు. ఎప్పుడూ ఏదో తెలియని ఆందోళన. Giri Pradakshina గురించి విని వచ్చాను. నడుస్తున్నంతసేపూ ఓం నమఃశివాయ అనుకుంటూనే ఉన్నాను.
వాయులింగం దాటిన తర్వాత నా ప్రమేయం లేకుండానే కళ్ళలోంచి నీళ్లు మొదలయ్యాయి. అవి ఏడుపు కాదు, చెప్పలేని ఒక ఆనందం, ప్రశాంతత. నా మనసులోని ఆందోళన మాయమైంది. ఓం నమఃశివాయ.
అక్కడి నుండి ఉత్తర దిక్కున ఉన్న కుబేరలింగానికి చేరుకున్నాం. ఐశ్వర్య ప్రదాత అయిన కుబేరుడు ప్రతిష్ఠించిన ఈ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే సిరి సంపదలు వృద్ధి చెంది జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని భక్తుల నమ్మకం. ఒక మహిళ తన అనుభవాన్ని ఇలా చెప్పారు.
మా ఇంట్లో రోజూ గొడవలు, పిల్లల చదువులు గందరగోళంగా ఉండేవి. ఎప్పుడు చూసినా విసుగ్గా ఉండేదాన్ని. ఒకసారి యూట్యూబ్లో వీడియో చూస్తుంటే Arunachalam Giri Pradakshina మహిమలు చూశాను. శివ నువ్వే దారి చూపు అని చెప్పి అరుణాచలానికి వెళ్ళాను. ప్రతి అడుగులో arunachala shiva అనుకుంటూ Giri Pradakshina చేశాను. ఆ తరువాత ముందు నాలో ఉన్న అలజడి తగ్గింది. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను. మా ఆయనలో కూడా కొంచెం మార్పు వచ్చింది. పూర్తిగా కాదు కానీ ఇది వరకంటే చాలా మేలు. ఆ రోజు నుంచి నా జీవితంలో శాంతి శాశ్వతమైంది.
మన యాత్రలో చివరిది ఈశాన్య దిక్కున ఉన్న ఈశాన్యలింగం. ఈ లింగాన్ని దర్శిస్తే మనశ్శాంతి లభిస్తుంది, చదువులో రాణించి ఏకాగ్రత పెరుగుతుందని నమ్ముతారు. ఈ యాత్రలో మనకు కేవలం ఆలయాలే కాదు, ఎందరో సాధువులు, యోగులు కనిపిస్తారు. వారిని చూడగానే మనలో తెలియని వినమ్రత కలుగుతుంది. దారి పొడవునా జరిగే అన్నదానాలు ఈ క్షేత్ర మహిమకు నిలువుటద్దం. ప్రయాణం చివరికి వస్తున్న కొద్దీ శరీరం అలసిపోయినా ఆత్మలో ఆనందం పొంగుకొస్తుంది. కాళ్లకు బొబ్బలెక్కినా ముఖంలో మాత్రం అలసట కనిపించదు. ఒకరికొకరు సాయం చేసుకుంటూ arunachala shiva అంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగుతారు. ఒక యువకుడు తన అనుభవాన్ని పంచుకుంటూ, నేను ఫ్రెండ్స్తో సరదాగా వచ్చాను. కానీ సగం దూరం నడిచాక నాలో ఏదో తెలియని మార్పు మొదలైంది. నా జీవితం గురించి, నేను చేస్తున్న పనుల గురించి ఆలోచించసాగాను. ప్రదక్షిణ పూర్తయ్యేసరికి నేను ఒక కొత్త మనిషిలా మారాను. నా జీవితానికి ఒక దారి దొరికినట్లు అనిపించింది అని చెప్పాడు. ఇదేనేమో అరుణాచలుడి మహిమ అంటే. పద్నాలుగు కిలోమీటర్ల యాత్ర ముగింపుకొస్తుంది. ప్రదక్షిణ పూర్తి చేసి అరుణాచలేశ్వరుని ఆలయంలోకి అడుగు పెడుతుంటే మనసు ఒక చెప్పలేని అనుభూతితో నిండిపోతుంది. గర్భగుడిలో ఆ అగ్నిలింగాన్ని చూసినప్పుడు ఇన్ని గంటల శ్రమ, నొప్పి అన్నీ మాయమైపోతాయి. మనలోని నేను అనే అహం కరిగిపోయి ఆ జ్యోతిలో మనం ఒక భాగం అనిపిస్తుంది. ఆ క్షణం మనతో మనం కలిసే అద్భుత క్షణం. మొదట పద్నాలుగు కిలోమీటర్లను చెప్పగానే చాలామంది భయపడిపోతారు. పద్నాలుగు కిలోమీటర్లు నేను నడవగలనా అని సందేహిస్తారు. కానీ అరుణాచలేశ్వరుని మీద నమ్మకంతో నడక సాగిస్తారు. మధ్య మధ్యలో కొంచెం ఇబ్బందులు ఎదురైనా ఆగుతూ చివరికి గిరి ప్రదక్షిణను పూర్తి చేస్తారు. అప్పుడు వారి మనసులో ఉండే ఆనందం చెప్పలేము. నిజంగా అది ఆ పరమేశ్వరుడి దయ అని అప్పుడు వాళ్ళు ఉప్పొంగే భక్తిభావంతో చెప్తారు.
ఇలాంటి సందర్భాలు మీకు కూడా ఉంటే కామెంట్లో రాయండి. ఈ నడక నిజంగానే జీవితాలను మారుస్తుందా? ఇక్కడ మనం విన్న అనుభవాలన్నీ చెప్పే సమాధానం ఒక్కటే, అవును, మారుస్తుంది. అరుణాచల Giri Pradakshina కేవలం ఒక కొండ చుట్టూ తిరగడం కాదు. అది మనల్ని మనకు పరిచయం చేసే ఒక గొప్ప ఆధ్యాత్మిక యాత్ర. ఇది మన కర్మలను శుద్ధి చేసి మనకు మానసిక శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే ఒక తపస్సు అని భక్తులు నమ్ముతారు. జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ ఈ అద్భుతమైన అనుభూతిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భక్తితో ఒక అడుగు ముందుకు వేస్తే ఆ అరుణాచలేశ్వరుడు మిమ్మల్ని చేయి పట్టుకుని నడిపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు పంపండి. మీరు ఎప్పుడైనా Giri Pradakshina చేసి ఉంటే మీ అనుభవం ఎలా ఉంది కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. మీ అనుభవాలు మరెందరికో స్ఫూర్తినివ్వవచ్చు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ప్రయాణాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. arunachala shiva.